జవహర్ జాలిముడి ప్రాజెక్ట్ ఈ ప్రాంతానికి అత్యంత అవసరమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. మూడో జోన్ లో ఉన్నటువంటి ఈ 35 గ్రామాలకు సంబంధించి నీళ్లు అందించేటువంటి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఆనాడే మొదలైంది. కానీ దురదృష్టం పూర్తి చేసుకోలేకపోయాం. దీన్ని మీరు శాంక్షన్ చేయాలి అని అడిగినప్పుడు వెంటనే ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాతనే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీనికి శాంక్షన్ చేసి మధిర ప్రాంత ప్రజలందరి తరఫున వారికి ధన్యవాదాలు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కేవలం వ్యవసాయం మీద మాత్రమే ఆధారపడి జీవనాధారం సాగిస్తున్నటువంటి నియోజకవర్గం నా నియోజకవర్గం. ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ ఈ ప్రాంతంలో ఏదో ఒక పంట పండిస్తూ ఈ రాష్ట్రానికి ఆహార ధాన్యాలు అందించే పరిస్థితిలో ఉన్నారు. చిరకాల కోరిక అయినటువంటి ఈ మూడో జోన్ లో ఉన్నటువంటి వారి భూములన్నింటినీ కూడా రెండో జోన్ లోనే ఉండేటట్టుగా ఇవాళ లిఫ్ట్ ఇరిగేషన్ కి భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. అందుకే చిరకాలం గుర్తుండిపోయేటువంటి అనుభూతి కలిగించేటువంటి రోజుగా నేను భావిస్తా ఉన్నాను. ఈ రోజు ఈ ప్రాంత ప్రజల కోసం నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసేటువంటి అదృష్టం దొరికిందని కూడా నేను భావిస్తా ఉన్నాను.